రోజు నా ఈ నియామక విషయంలో కూడా ఒకరిద్దరు కొన్ని చోట్ల బయట చెడ్డగా మాట్లాడుతున్న సంగతి తెలిసింది సార్. మరి వారు కూడా చెప్తున్నాను, అన్న ఈ రోజు నాకు గుమాస్తాక పదవి ఇచ్చారు ఎమ్మెల్యే గారు. మీరు ఆ విషయాన్ని మర్చిపోయి మీరు హేళనగా మాట్లాడడం పద్ధతి కాదు. మీరు రాజకీయంగా సంబంధం లేనటువంటి రోజుల్లో, రాజకీయం మీకు పరిచయం లేనటువంటి రోజుల్లో మీకు రాజకీయం పరిచయం చేసిన వ్యక్తులు మొదటి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారు, ఆ తర్వాత జయనాగేశ్వర రెడ్డి గారు. వారు మీకు రాజకీయ రాజకీయ ప్రోత్సాహం ఇవ్వడం వల్లే ఈ రోజు మీరు గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో, మండల స్థాయిలో, పట్టణ స్థాయిలో తెల్ల బట్టలు వేసుకుని రాజకీయం చేస్తున్నారు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుని మాట్లాడాలా. వాస్తవంగా అయితే ఎమ్మెల్యే గారు గుమాస్తాకి పదవి ఇచ్చి నాకు గౌరవించాలని చెప్పడం మీ అందరికీ గర్వంగా ఉండాలా. ఎప్పుడు ఏ సందర్భంలో అయినా మన ఎమ్మెల్యే గారి గురించి మనం గొప్పగా చెప్పుకోవచ్చు. ఓ తెలుగుదేశం ఆఫీసులో కసు కొట్టి గుమాస్తాకి వైస్ చైర్మన్ ఇచ్చిన గొప్పగా చెప్పుకోవచ్చు. కాకపోతే మీరందరూ దాన్ని హేళనగా మాట్లాడుతున్నారు. మా నాన్న పేరు మేమే చెప్పాలన్న గొప్పగా, మన ఎమ్మెల్యే గురించి మనమే గొప్పగా చెప్పాలా. ఈ విషయాలు దృష్టిలో పెట్టుకుని బయట మాట్లాడితే బాగుంటుంది సభాముఖంగా హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా టౌన్ బ్యాంక్ విషయానికి వచ్చినప్పుడు సార్, ఎమ్మెల్యే గారు కూడా మరొకసారి చిన్న విన్నపాన్ని గుర్తు చేస్తున్నా. ఈరోజు నాకు తెలిసినంత వరకు ఈ కోఆపరేటివ్ టౌన్ బ్యాంకులన్నీ పేద ప్రజలకు అందుబాటులో ఉండే తక్కువ వడ్డీ రేట్లకు రుణాలు ఇచ్చి వారి ఆర్థిక అవసరాలను తీరుస్తూ ఉంటాయి. ఈ కోఆపరేటివ్ టౌన్ బ్యాంకులు పేద ప్రజల అభివృద్ధి కొరకు, గ్రామీణ ప్రాంతాల ప్రజల అభివృద్ధి కొరకు, పట్టణ ప్రాంతాల అభివృద్ధి కొరకు ఎంతగానో దోహదపడతాయి. మరి ఈ టౌన్ బ్యాంక్ విషయంలో కూడా గడిచిన పది పదహైదు సంవత్సరాల క్రితం నుంచి చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా లోన్లు ఇచ్చి ఒక వెలుగు వెలిగింది సార్ ఇది. కాకపోతే రాను రాను ఈ టౌన్ బ్యాంకు చిన్న చిన్న వ్యాపారస్తులకు లోన్లు ఇవ్వడం మానేసింది. ఈ విషయంలో ఎమ్మెల్యే గారు శ్రద్ధ చూపాలా. ముఖ్యంగా చెప్పాలంటే మా చేనేత కార్మికులు మా చేనేత కార్మికులు గతంలో ఐదు సంవత్సరాల క్రితం, పది సంవత్సరాల క్రితం మాకు షూరిటీ లోన్స్ ఇచ్చేవారు సార్. మా చేత చేతిలో ఉన్నంత పని మా స్థాయి తగ్గట్టు అప్పట్లో రెండు వేలు ఐదు వేలు ఇచ్చారు పదహైదు సంవత్సరాల క్రితం. కాకపోతే ఇప్పుడు రోజులు మారాయి. మా చేనేతలు ఎప్పుడు ఏ అవసరం అనుకుని మేము బ్యాంకుల పైన చేనేతలు అనేసరికి వీళ్ళకి చేత కదా డబ్బులు కట్టేకి వీళ్ళకి ఇవ్వకూడదనే ఒక నిబంధన కూడా పెట్టుకుంటున్నారు సార్. చాలా మటుకు బ్యాంకులో మాకు లోన్ రావడం లే. ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టుకుని మాకు టౌన్ బ్యాంకు పూర్వవైభవం తెచ్చేలాగా మీరు కూడా మా చేనేత కార్మికులకు కొంచెం వరకు లోన్లు అందించి కొంచెం మా ఆర్థిక అవసరాలను తీర్చే ప్రయత్నం చేస్తారని తెలియజేస్తూ మా ప్రియతమ యజమాని శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాథ్ రెడ్డి సార్ గారికి మరొకసారి శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు. చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ సార్ నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. ధన్యవాదాలు సార్.